శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ కలియుగంలో మానవులు అందరికీ కూడా కోరికలు అనేవి చాలా ఎక్కువగా ఉంటున్నాయి. ప్రతి మనిషి కూడా చాలా కలలను కంటూ ఉంటున్నాడు. ఆ కలలు అన్నీ కూడా నెరవేరాలి అని అయితే ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటూనే ఉన్నారు. కానీ ఎన్ని పూజలు చేసినా కోరికలు నెరవేరడం లేదు అని అనుకునేవారు మనం ఇప్పుడు చెప్పుకునే మంత్రాన్ని మీరు జపం చేసినట్లయితే ఖచ్చితంగా మీ కోరికలు, మీ కలలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఇప్పుడు మనం చెప్పుకునే మంత్రాన్ని పఠిత సిద్ధ మంత్రము అని అంటారు. ఈ మంత్రాలు ముందు నుంచే సిద్ధించబడి ఉంటాయి. మంత్రాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి కిలిత మంత్రములు, వాటికి తాళాలు ఉంటాయి. వాటిని మనము కోట్ల సార్లు జపం చేస్తేనే అవి మనకి సిద్ధించబడతాయి. ఏవైతే మంత్రాలు మొదటి నుండి కూడా వాటికి తాళాలు అనేవి ఏమీ ఉండవు. వీటిని సిద్ధింప చేసుకోవడం కోసమే, ప్రపంచం కోసమే ఈ మంత్రాలు అనేవి తాళాలు లేకుండా తెరవబడి ఉన్నాయి. అందువలనే వీటిని పఠిత సిద్ధ మంత్రాలు అని అంటారు. ఇవి మనం జపం చేసినప్పుడే అవి సిద్ధిస్తాయి. అటువంటి మంత్రాలు మన మనసులోని ప్రతి కోరికను కూడా పరిపూర్ణం చేస్తాయి. అటువంటి పఠిత సిద్ధ మంత్రము చాలా దుర్లభమైన మంత్రము, చాలా దివ్యమైన మంత్రము. ఇది మహాలక్ష్మి మంత్రము. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా స్నానం చేసిన తర్వాత దీప ధూపాలను చూపించి ఇంట్లో కూర్చుని లక్ష్మీ అమ్మవారి ఫోటో ఎదురుగా లేదా మీ ఇష్టదైవము లేదా మీ పూజా మందిరంలో కూర్చుని ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు జపించినట్లయితే కొన్ని రోజులలోనే మీ ఇల్లు, ధనము, ఉన్నతి, వస్త్రములు, అన్నము, సమస్తమైన వస్తువులు కూడా మీ దగ్గర ఉంటాయి. నియమ నిష్ఠలతో ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తారో రోజుకి నూట ఎనిమిది సార్లు లేదా ఇంకా మాకు సమయం ఉంది అనుకునేవారు వెయ్యి ఎనిమిది సార్లు జపించినట్లయితే వారు చక్రవర్తులు అవుతారు. మీకు ఏదైనా షాప్ కానీ ఏదైనా దుకాణం కానీ ఉన్నట్లయితే మీరు ధనం ఉంచుకునే గల్లాపెట్టె దగ్గర కూర్చుని ఈ మంత్రాన్ని నలభై ఎనిమిది సార్లు జపించండి. లేదా మీ దుకాణంలోనే పూజా స్థానం దగ్గర కూర్చుని ఈ మంత్రాన్ని జపించుకోవచ్చు. ఈ పఠిత సిద్ధ మంత్రము సర్వ లాభాలను కూడా మనకి కలిగింపచేస్తుంది. ఇల్లు లేని వారికి సొంత ఇంటి కల నెరవేరుతుంది. అదే ఇల్లు ఉన్నవారు ఒక బంగ్లాకి వానరవుతారు. బంగ్లాలో నివ నివసించేవారు ఒక మహల్కి వానరవుతారు. మహల్లో ఉండేవారు రాజమహల్కి వానరవుతారు. మీరు అటువంటి వానర్ అవ్వాలి అని కోరుకుంటున్నారా? అయితే ఈ మంత్రాన్ని చాలా శ్రద్ధతో జపించండి. పసుపు రంగు వస్త్రాలను ధరించి పసుపు రంగు ఆసనం మీద కూర్చుని ఈ మంత్రాన్ని జపిస్తే నలభై ఎనిమిది రోజులు ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా జపించండి. పరిపూర్ణమైన లాభాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా నలభై ఎనిమిది రోజుల పాటు వెయ్యి ఎనిమిది సార్లు జపించినట్లయితే పరిపూర్ణమైన లాభాలు కలుగుతాయి. నూట ఎనిమిది సార్లు జపించేవారు ఒక సంవత్సరం పాటు జపించినట్లయితే ఈ సంవత్సరం లోపే మీ జీవితం మొత్తంలో మీరు ముందు నుంచి ఏవైతే కోరికలు లోపల ఉంచుకున్నారో, మీకు ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. మీకున్న మనసులోని కోరికలు అన్నీ కూడా నెరవేరుతాయి. ఈ మంత్రాన్ని మీరు పేపర్ మీద రాసుకుని చాలా ఆరామంగా కూర్చుని ధూప దీపాలను చూపించిన తర్వాత మీరు తూర్పు ముఖంగా కూర్చోవాలి. ధూపం వెలుగుతూ ఉండగా, దీపం వెలుగుతూ ఉండగా తక్కువ జపం చేసేవారు నూట ఎనిమిది సార్లు చేయండి. సమయం ఉన్నవారు వెయ్యి ఎనిమిది సార్లు జపాన్ని చేసి లక్ష్మీ అమ్మవారి యొక్క పరిపూర్ణమైన కృపను మీరు పొందుతారు. ఈ మంత్రాన్ని జపించి మీరు మనసులో కోరికలను అన్నింటినీ కూడా నెరవేర్చుకుని దానాలు చేయండి. పేదలకు, ఆవులకు, దుఃఖంలో ఉన్నవారికి సేవను చేయండి. మీ జీవితాన్ని ధన్యం చేసుకోండి. ఈ మంత్రాన్ని జపించేటప్పుడు మీ ఎదురుగా లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉండడము చాలా చాలా శుభప్రదము. లేదు అని అనుకునేవారు మీ కులదేవత, ఇష్టదేవత ఎవరి ముందైనా కూడా ఈ మంత్ర జపాన్ని చేయండి. మీరు పసుపు రంగు మాలను ఉపయోగించి ఈ మంత్ర జపాన్ని చేయడం మంచిది. లేదా మీ దగ్గర ఏదైనా జపమాల ఉన్నట్లయితే ఆ మాలను తీసుకుని మీరు జపించండి. నూట ఎనిమిది సార్లు చేయండి లేదా వెయ్యి ఎనిమిది సార్లు చేయండి. నూట ఎనిమిది సార్లు చేసేవారు పది మాలలు ప్రతిరోజు కూడా నలభై ఎనిమిది రోజులు చేశారు అంటే జీవితం అంతా కూడా ఈ మంత్ర ప్రభావము అనేది మీ పైన ఉంటుంది. మంత్రము ఓం నమో భగవతి మహాలక్ష్మి ధనం వస్త్రం అన్నం పూరయ పూరయ ఆనయ ఆనయ కురు కురు స్వాహ. మళ్ళీ చెప్తున్నాను, ఓం నమో భగవతి మహాలక్ష్మి ధనం వస్త్రం అన్నం పూరయ పూరయ ఆనయ ఆనయ కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని జపించిన తర్వాత అన్నము, ధనము, వైభవానికి స్వామి సమస్త వస్తువులను కూడా మీకు ఆ స్వామివారు ఇస్తారు. భగవతి మహాలక్ష్మి కృపతో ఈ పఠిత సిద్ధ మంత్రాన్ని, చాలా దుర్లభమైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని జపించిన తర్వాత మీరు సమస్తమైన మీ కోరికలను కూడా నెరవేర్చుకోగలుగుతారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.